Welcome to D six. This is Professor Vinod Kumar. తెలంగాణలో మరొక కొత్త పార్టీ, దాని పేరు తెలంగాణ రాజ్యాధికార పార్టీ. దాన్ని స్థాపించింది తీన్మార్ మల్లన్న. పార్టీ జెండా, వెబ్సైటు ఇవన్నీ కూడా ఆయన జెండా ఆవిష్కరణ మన నారగోని గారు, ఈ బహుజన మేధావి ఎవరైతే ఉన్నారో వారి చేతుల మీదుగా జెండా ఆవిష్కరణ జరిగింది. మొదటిసారిగా భారతదేశంలో ఏ అధికార ప్రతినిధిగా వాళ్ళ పార్టీ ఏఐ అధికార ప్రతినిధి ఇస్తున్నది. అంటే వాళ్ళ ఏఐ అధికార ప్రతినిధి మాటల్లో అద్భుతంగా ఉంటుంది అనేది చూడాలి. ఏఐ ద్వారా వాస్తవాలు బయటకు వస్తాయా, లేదంటే ఏఐ అబద్ధాలు చెప్తుందని కూడా చూడాలి. సో ఈ పార్టీని తీన్మార్ అధ్యక్షుడుగాను, మల్లన్న అధ్యక్షుడుగాను, ఆ పార్టీకి వర్కింగ్ ప్రెసిడెంట్లుగా మాధవ్ రజనీ కుమార్ యాదవ్, సూదగాని హరిశంకర్ గౌడ్, అలాగే ప్రధాన కార్యదర్శిగా వట్టే జానయ్య యాదవ్, అలాగే సంగం సూర్యారావు, పల్లెబోయిన అశోక్ యాదవ్, జ్యోతి పండల్ ఎన్నికయ్యారు. సో మంచిదే. బ్యాక్వర్డు, మోస్ట్ బ్యాక్వర్డ్ కులం సంగం సూర్యారావు, అలాగే యాదవ్కు, గౌడ్కు, ఇలా ఇతర కులాలకు కూడా, బీసీలలో ఇతర కులాలకు కూడా ఆయన ఇవ్వడం అనేది మంచి నిర్ణయమే. అయితే కాకపోతే ఆయన హోటల్ తాజ్ కృష్ణాలు ఎందుకు పెట్టాడు వేదికగా పార్టీని అనే దాంట్లో ఆ సిగ్నల్ టీవీ శివారెడ్డి విమర్శ చేశాడు. ఆయన ఇష్టం, ఆయన ఎక్కడైనా పెట్టుకుంటాడు. పార్టీని ప్రారంభించడం లక్షలాది మందితోనే ప్రారంభించాలని లేదు, తక్కువ మందితోనైనా ప్రారంభించి లక్షలాది మందిలో యాత్ర యాత్ర ద్వారా ప్రజల్లోకి వెళ్ళడం కూడా ఒక ఎజెండాలో ఒక భాగంగా ఉంటుంది. బీసీలకంటూ ఒక ప్రత్యేకమైన పార్టీ ఉండడం అనేదాన్ని నేను మొదటి నుండి స్వాగతిస్తున్నాను. బీసీల కోసం, ఇవాళ బీసీ ముఖ్యమంత్రి కోసం నా పన్నెండు సంవత్సరాల ప్రొఫెసర్ ఉద్యోగానికి రాజీనామా చేసి ఈరోజు బీసీల పక్షాన నిలబడినందుకే నాకు అభినవ అంబేద్కర్ అనే బిరుదును బీసీలే ఇచ్చారు. సో మన శేషగిరిరావు గారు ఆధార్ పార్టీ అధ్యక్షుడు, వారు సదరన్ పొలిటికల్ అకాడమీ చైర్మన్గా ఉండి బీసీ ముఖ్యమంత్రి ఎజెండా అంశాన్ని మేము అందరం కూడా సీరియస్గా ముందుకు తీసుకెళ్తున్న క్రమంలో ఇవాళ Teenmaar Mallanna సరే అందులో లేకపోయినప్పటికీ కూడా బీసీల పక్షాన ఒక గట్టిగా నిలబడ్డాడు. ఇవాళ నిలబడి కొట్లాడుతున్నాడు. ఆయన పార్టీ బీసీలకు, తెలంగాణ గడ్డ మీద మెజార్టీ ప్రజలైన బీసీలకు ఒక రాజకీయ పార్టీని కోరుకుంటున్నారు అనే విషయాన్ని ఖచ్చితంగా ఇవాళ బీ మేము ఆర్పిఐ పార్టీ అధ్యక్షునిగాను, అలాగే డి సిక్స్ పక్షాన, డి జాక్ పక్షాన కూడా పూర్తిగా మద్దతు ప్రకటిస్తున్నాము. రేపు రేపు పొద్దున ఇదే అంశం మీద తెలంగాణలో ప్రత్యామ్నాయ రాజకీయాలు, బహుజన పార్టీల పాత్ర అనే అంశం మీద నా బర్త్డే సందర్భంగా ఒక సదస్సు ఏర్పాటు చేయడం జరిగింది. అట్లాగే తీన్మార్ మల్లన్నను కూడా దానికి ఆహ్వానించడం జరిగింది. సో తీన్మార్ మల్లన్నతో పాటు ఇంకా ఇతరులను కూడా ఆహ్వానించడం జరిగింది. సో నారగోని గారిని కూడా ఆహ్వానించడం జరిగింది. నల్లా సూర్యప్రకాష్ గారిని ఆహ్వానించడం జరిగింది. అట్లా చాలామంది ఎవరైతే బహుజనవాదాన్ని గట్టిగా ఇవాళ మన ముందుకు వచ్చిన వాళ్ళు, ముఖ్యంగా ఆత్మగౌరవ ఎజెండా రెపరెపలాడే విధంగా బీజేపీ, బీఆర్ఎస్, కాంగ్రెస్ ఈ మూడు అగ్రవర్ణ పార్టీలకు ప్రత్యామ్నాయంగా తెలంగాణలో ఇవాళ టీఆర్పీ తెలంగాణ రాజ్యాధికార పార్టీ నిలబడుతుందని, దాన్ని ఎట్లయితే కూటమిగా ఈ జాతీయ స్థాయిలో వీళ్ళు ఈ పార్టీలు ఏర్పాటయ్యాయో ఆ పార్టీ ముఖ్యంగా కాంగ్రెస్ బీజేపీకి కూటమిలాగా జాతీయ స్థాయిలో మేము భారతీయ బహుజన అలయన్స్ అనే ఒక ముప్పై పార్టీలతో ఏర్పాటు చేయడం జరిగింది. దాన్ని తెలంగాణలో కూడా తెలంగాణ బహుజన అలయన్స్గా ఏర్పాటు చేసే కార్యాచరణ ఉంది. సో ఆ కార్యాచరణలో భాగంగా రేపు మేము ముందుకెళ్తున్నాం. ఈ ముందుకెళ్తున్న క్రమం ఏదైతే ఉందో ఆ క్రమంలో ఇవాళ Teenmaar Mallanna నిన్న పదిహేడవ తారీఖు పెరియార్ గారి జయంతి, తమిళ ఆత్మగౌరవం అట్లాగే దక్షిణ భారతదేశ ఆత్మగౌరవానికి ప్రతీక విశ్వకర్మ జయంతి అనే దాన్ని దీని ఏదో వాళ్ళేదో బీజేపీ వాళ్ళు పెట్టినట్టున్నారు. సో ఈ విశ్వకర్మలంటే వృత్తి, చేతి వృత్తి వాళ్ళంతా వాళ్ళ విశ్వకర్మ జయంతి ప్లస్ పెరియార్ జయంతి రోజు పెట్టడం నాకు ఆనందంగా ఉంది. పార్టీ అంటే పాన్ డబ్బా కాదని బీసీల రాజ్యాధికారం పార్టీ పెడుతున్నామని చెప్పేసి ఆయన ప్రకటించడం, కార్మికులు, కర్షకులు, రైతులు ఇవాళ నా ఎన్నికల ఆయుధంగా ఆయన ప్రకటించడం, అలాగే ఇదంతా రెడ్ గుర్తు అదొక విప్లవానికి దారి తీస్తుంది ప్రధానంగా ఎవరైతే శ్రామిక వర్గాలు ఉన్నాయో వాళ్ళకి. అలాగే పచ్చని తెలంగాణ ఇవాళ రైతులకు నిదర్శనంగా రైతు బిడ్డల కోసం కొట్లాడతామని చెప్పేసి ఆయన చాలా స్పష్టంగా ప్రకటించడం జరిగింది. ఏది ఏమైనప్పటికీ తాను ఎమ్మెల్సీగా ఏమీ చేయలేదని ఎవరైనా చెప్తే తాను రాజీనామా చేయడానికి సిద్ధంగా ఉన్నానని తెలిపారు. బీసీల కోసం పోరాడుతున్నానని అంటేనే ఎమ్మెల్సీగా ఉంటానని ఇప్పటివరకు ఆ అసెంబ్లీ మెట్లెక్కని కులాలను, ఇది చాలా ఇంపార్టెంట్ పాయింట్. ఇప్పుడు నేను కూడా అదే అనుకుంటున్నా. ఇప్పటివరకు ఎస్సీలలో ఓన్లీ మలమాదిగలైనా, బీసీలలో ఓన్లీ ఒక నాలుగు కులాలు ఐదు కులాలైనా, మైనార్టీలలో ఓన్లీ అగ్రకుల మైనార్టీలైనా ముస్లింలేనా, అలాగే క్రిస్టియన్ల అగ్రకుల క్రిస్టియన్లేనా, మరి మిగతా మిగతా పేద బడుగు బలైన వర్గాలు ఏం కావాలి?
సో వాళ్ళందరికీ ఎందుకు రాజకీయ అవకాశాలు రాకూడదు? సో అందులో భాగంగానే ఇవాళ ఇట్లాంటి పార్టీ రావడం అనేదాన్ని ముఖ్యంగా బీసీల కోసం ఒక బలమైన నేత రావడాన్ని నేను సమర్థిస్తున్నా. ఇంకా చాలా బీసీ పార్టీలు రావాలి. యాభై ఆరు శాతం జనాభా ఉన్నది కాబట్టి బీసీలో ఎన్ని పార్టీలు వచ్చినా అభ్యంతరం ఏం లేదు. ఎందుకంటే సగం జనాభా వాళ్ళది, రెండు కోట్లకు పైగా జనాభా వాళ్ళదే కాబట్టి రెండు కోట్లకు జనాభా, రెడ్లు నాలుగు శాతం ఉన్న రెడ్లు వాళ్ళు అన్ని పార్టీలలో వాళ్ళ నాయకత్వం ఉన్నప్పుడు లేనిది ఇవాళ బీసీల కంటూ ఒక నాలుగైదు పార్టీలు వస్తే అందులో బలమైన నాయకుడు వస్తే తప్పేముంది? దాన్ని ఇవాళ మొత్తం ఆయన ఒక్కడే దొంగ అన్నట్టుగా, మొత్తం మిగతా వాళ్ళంతా శుద్ధపూసలు అన్నట్టుగా, అగ్రవర్ణాలు ఎవడు కూడా ఏం దోపిడీ చేయలేదు అన్నట్టుగా ఇవాళ సిగ్నల్ టీవీ శివారెడ్డి కానీ ఇంకా కొంతమంది కానీ ఆరోపించడం సరైనది కాదు. తప్పకుండా ఇవాళ సరే నేను అంటున్న ఈ సందర్భంగా మా వాళ్ళు రౌడీలైనా సరే, మా వాళ్ళు బహుజనులు వాళ్ళు బ్లాక్మెయిల్ చేసైనా సరే, వాళ్ళు ఇంకా ఏదైనా చేసినా సరే, వాళ్ళు ఇవాళ రాజ్యాధికారం మాత్రమే ఖచ్చితంగా రెడ్లను దింపాలి, వాళ్ళు ఎక్కాలి. అదే నా కోరిక. అంతేకాకుండా అగ్రవర్ణాలను మరొకసారి అధికారం రాని కూడా చేయాలి, అదే నా కోరిక, అదే ఆర్పిఐ యొక్క లక్ష్యం. బాబాసాహెబ్ అంబేద్కర్, మహాత్మా జ్యోతిరావు పూలే, పెరియార్ అదే కోరుకున్నాడు. ఆ వారి ఆశయాలను తెలంగాణలో సాధించడానికి ఖచ్చితంగా కట్టుబడి ఉంటాం. ఉద్యోగాలు సైతం లెక్క చేయకుండా వచ్చిన వాళ్ళు ఖచ్చితంగా బహుజన రాజకీయ అధికారాన్ని సాధించడం, బీసీలను ముఖ్యమంత్రి చేయడమే లక్ష్యంగా ఆర్పిఐ కూడా కృషి చేస్తున్న విషయాన్ని మీ ముందుకు తెలియజేస్తూ, ఖచ్చితంగా మీరు ఈ విషయంలో టీఆర్పీ విషయంలో, తెలంగాణ రాజ్యాధికార పార్టీ Teenmaar Mallanna పార్టీ విషయంలో మీ కామెంట్స్ కూడా తెలియజేయండి. నేనైతే సంపూర్ణంగా మద్దతు ప్రకటిస్తున్నాను. జై భీమ్, జై పూలే, జై పెరియార్.